మంథా తుఫాన్ కారణంగా కందుకూరు పాలిటెక్నిక్ కళాశాలలో ఉన్న తుఫాన్ పునరావాస కేంద్రాలను కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు బుధవారం ఉదయం పరిశీలించారు. పునరావాస కేంద్రాల్లో వరద బాధితులకు అందుతున్న సౌకర్యాల గురించి వారిని అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా వారికి ఏవైనా ఇబ్బందులుంటే తెలుసుకుని వెంటనే వాటిని పరిష్కరించాలని ఎమ్మెల్యే అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ కె అనూష, తహసీల్దార్ లావణ్య, పట్టణ టీడీపీ అధ్యక్షులు దామా మల్లేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
లో కూడా టూ త్రీ టైమ్స్ ఎఫెక్ట్ అయ్యింది. ఈ నియోజకవర్గ ప్రజలకి జీవనాడైనటువంటి రాళ్ళపాడు రిజర్వాయర్ని కాపాడుకోవాలి. అదేవిధంగా కింద ఏదైతే మన్నేరు పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రజలను కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తం ఎడ్యుకేట్ చేసుకుంటూ, ఎప్పుడు అవుట్ఫ్లో ఇన్ఫ్లోని రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ అధికారులు ప్రతి గంట గంటకి మేము మాట్లాడుకుంటూ ఇప్పుడు పద్దెనిమిది పద్దెనిమిది అడుగులు పద్దెనిమిది పాయింట్ త్రీ ఫీట్ వాటర్ ఉంది. ఇంకా నాలుగు వేల ఐదు వందలు క్యూసెక్లు ఇన్ఫ్లో వస్తుంది. అవుట్ఫ్లో కంప్లీట్గా ఆపాం. ఎక్కడా కూడా చిన్న ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం జరగకుండా అధికారులు ఎప్పటికప్పుడు ఒక గ్రూపులు పెట్టి, అంటే రాళ్ళపాడు రిజర్వాయర్ మన కాన్స్టిట్యున్సీలో ఏదన్నా కొద్దిగా విపత్తు వచ్చినా కూడా ఒక వాట్సాప్ గ్రూప్ పెట్టి అధికారులు కూడా మన సబ్ కలెక్టర్ గారు కానీ, ఎంఆర్ఓస్ కానీ, ఎండిఓస్ కానీ, ఆల్ డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్ కూడా బ్రహ్మాండంగా సపోర్ట్ చేసి ఎక్కడ కూడా నష్టం జరగకుండా చూశారు. అధికారులకు కూడా ఈ సందర్భంలో వాళ్ళకు కూడా బ్రహ్మాండంగా పనిచేశారు. వాళ్ళకు కూడా ఇప్పుడు కూడా ఈ వాళ్ళ కమిట్మెంట్తో, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా వాళ్ళతో ఎప్పటికప్పుడు టచ్లో ఉండి కలెక్టర్లతో అలాగే సబ్ కలెక్టర్తో అన్ని డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్తో ఎప్పటికప్పుడు వాచ్ చేసుకుంటే చిన్న నష్టం కూడా జరగకుండా కాపాడినందుకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఎప్పుడు కూడా ఈ రాష్ట్ర ప్రజలు రుణపడి ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
అందరికీ నమస్కారం. ఈ ముంతా తుఫాను ఈ రాష్ట్ర ప్రజలు ఏ విధంగా గత నాలుగు రోజుల నుంచి భయభ్రాంతులకు గురయ్యాం. ఈ రాష్ట్ర ప్రజల్ని ధైర్యం చెప్పి ఎప్పటికప్పుడు ప్రజాప్రతినిధులతో, అధికారులతో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రియల్ టైం గవర్నర్స్లో కంప్లీట్గా గంట గంటకి మానిటరింగ్ చేసి రాష్ట్రంలో ఈ విపత్తుని ఏ విధంగా ఎదుర్కొన్న ఎదుర్కోవాలి, మీరు ఎప్పటికప్పుడు ప్రజలకి ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పి ప్రజాప్రతినిధులను, అధికారులను ఇద్దరిని సమన్వయం చేసి ఈ విపత్తుని ఎదుర్కోవడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక కమిటెడ్గా, ఒక ఎక్స్పీరియన్స్ ముఖ్యమంత్రి ఉంటే ఇటువంటి విపత్తులను ఏ విధంగా ఎదుర్కోవచ్చో ఒక ముంతా తుఫాన్లో మీరు అందరూ అంతకుముందు ఉదుద్దు కానీ ఇటువంటి తుఫాన్లు కానీ విపత్తులు విపత్తులు వచ్చినప్పుడు ఒక ఎక్స్పీరియన్స్డ్ ముఖ్యమంత్రి ఉంటే ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా సేవ్ చే సేవ్ చేసుకున్నాడో దీన్ని బట్టి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పి, గత ప్రభుత్వాల్లో ఎక్కడైనా తుఫాన్లు వస్తే ఎప్పుడో నాలుగు రోజుల తర్వాత రోడ్ల మీద ఉండి పలకరించిపోయే పరిస్థితి. ఆ విధంగా కాదు, ఎక్కడ చిన్న ఇన్సిడెంట్ జరిగినా ఎమ్మెల్యేలు, మంత్రులు గ్రౌండ్లో పోయి పనిచేయించిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి పేద ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలందరూ ఆయన ఏ విధంగా కోరుకున్నారో ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే పేదలకు సేవ సేవ చేసే అవకాశం ఉంటుందని చెప్పి కోరుకున్నారో ఆ సేవను ఏ విధంగా చేస్తూ ఉన్నాడో మీరు అందరూ కూడా ఒకసారి గమనించాలని, రేతి నిద్ర కూడా పోకుండా ఏడు పదుల వయసులో ఈ రాష్ట్ర ప్రజల కోసం నైట్ కూడా సెక్రటరియట్లోనే ఉండి ఈ రాష్ట్ర ప్రజలను ఏ విధంగా కాపాడారో మీరు అందరూ ఒకసారి అర్థం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను.